అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదు. కామారెడ్డి బాన్సువాడ పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాష్ట్ర agro industries chairman Kasula Balaraju media సమావేశం నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డిపై జీవన్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు. బీఆర్ఎస్ పార్టీ గ్రాఫ్ పడిపోయిందని, బినామీ ఆస్తులను కాపాడుకోవాలని ఎమ్మెల్సీ కవితకు జీవన్ రెడ్డికి హితవు పలికారని చెప్పారు.
15వ తారీఖు నాడు బాన్సువాడ పట్టణం లోపల బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమావేశం జరిగిన సందర్భంగా అందులో మరి ముఖ్యంగా ఆర్మూర్ మాజీ శాసనసభ్యులైనటువంటి గౌరవనీయులు జీవన్ రెడ్డి గారు మరి మాట్లాడినటువంటి విషయము, మరి వారు గతంలో 2 సార్లు శాసనసభ్యులు చేసారు అనుకుంటా. మరి వారు ఎట్లా శాసనసభ్యులైనరో ఏమో మరి ఆర్మూర్ ప్రజలకే తెలవాలి. ఎందుకంటే వారు ఒక 2-3 విషయాలు మా నాయకుని మీద, గౌరవనీయులు పోచారం శ్రీనివాసరెడ్డి గారి మీద మాట్లాడారు. మరి పోచారం శ్రీనివాసరెడ్డి గారు బకాసురుడు అని చెప్పేసి మాట్లాడాడు. మరి మేము జీవన్ రెడ్డి గారికి అడుగుతున్నాం, మీరు మాజీ శాసనసభ్యులు, మీరు 2 సార్లు గెలిచిండ్రు, 2 సార్లకు ప్రజలు తిప్పి కొడితే నువ్వు ఏడబడ్డావో కూడా తెలుస్తలేదు, నీ అడ్రస్ ఏడుందో కూడా తెలుస్తలేదు. మరి మా నాయకుడు గౌరవనీయులు పోచారం శ్రీనివాసరెడ్డి గారు 8 సార్లు గెలిచినటువంటి ఘనత ఉన్నటువంటి నాయకుడు. మరి బకాసురుడు అన్నావు, ఎక్కడ బకాసురుడు చేసిండో ఒక్కసారి చూపి. మరి డెవలప్మెంట్లో చూసుకుందామా, సవాల్ విసురుతున్నాం. తెలంగాణ రాష్ట్రం లోపల మా నాయకుడు చేసినటువంటి అభివృద్ధి యావత్ తెలంగాణలో ఏ ఎమ్మెల్యే కానీ, ఏ మినిస్టర్ కానీ, ఈవెన్ సీఎం మాజీ కేసీఆర్ కూడా చేయలేనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మా నాయకుడు పోచారం శ్రీనివాసరెడ్డి చేసిండని చెప్పి మేము గర్వంగా తెలియజేసుకుంటున్నాం. అయితేనే స్పీకర్గా రికార్డ్ స్థాయి నిలబెట్టినటువంటి నాయకుడు పోచారం శ్రీనివాసరెడ్డి అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. మరి ఆయనను పట్టుకొని నువ్వు బకాసురుడు అంటున్నావు. నీ లెక్క ఆర్టీసీ కాంప్లెక్స్ తీసుకొని ఆర్టీసీ కాంప్లెక్స్ను నీ సొంతం లెక్క వాడుకొని మరి కరెంటు బిల్లులు కట్టకుండా ప్రభుత్వాన్ని మోసం చేసినటువంటి గుణాలు మా నాయకుని దగ్గర లేవని చెప్పేసి మేము ఘనంగా చెప్పుకుంటున్నాం అని చెప్పేసి సందర్భంగా చెప్తున్నాం. ప్రజా నాయకుడు, ప్రజా సేవకుడు అంటే రాష్ట్రంలోనే పేరొందింది పోచారం శ్రీనివాసరెడ్డికే తప్ప ఇంకొకరికి దక్కలేదని చెప్పేసి ఈ పత్రికా పట్టకం తెలియజేస్తున్నాం. ఒట్టిగా స్టేజ్ మీద మైక్ పట్టుకొని మాట్లాడి సీటీలు కొడితే కాదు, అభివృద్ధి చేసి చూపించాలి. ఈరోజు మరి మీ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అసొంటిది మా జిల్లాలో ఓడిపోయిండు. కానీ మా నాయకుడు ఒక స్పీకర్ స్థాయిలో ఉండి మరి ఈ జిల్లాలో 9 స్థానాలుంటే గెలిచేది ఏకైక స్థానం పోచారం శ్రీనివాసరెడ్డి అని చెప్పేసి కూడా మరి తెలిపినటువంటి ఘనత మా బాన్సువాడ నియోజకవర్గం మా పోచారం శ్రీనివాసరెడ్డికి ఉన్నది.
ప్రజల్లో పోతే అన్ని మర్చిపోతారు అనుకుంటారు, కానీ ప్రజలు ఎప్పుడు మర్చిపోరు. బాజిరెడ్డి గారు కూడా ఇక్కడ పనిచేసిండు, పోయిండు. ఎవరి ముఖం మళ్ళా ఎవరికి చూడలేదు. ఏం ముఖం పెట్టుకుని వచ్చినావా ఆయనకి? మరి గతంలో నీ కోసం పనిచేసిన వాళ్ళు ఏమైపోయారు? వాళ్ళని మేము కడుపులో పెట్టుకొని కాపాడుకున్నాం. చూస్తున్నారు వీళ్ళు తప్ప ఇంకో నాయకుడిని తీసుకోక టికెట్ ఇచ్చి ఇప్పుడు ఎవరైతే మొట్టమొదలు ముంగడ పెట్టిర్రో వాళ్ళకి టికెట్ ఇచ్చి గెలిపిర్రి. మేము రాజకీయ సన్యాసం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే కవితమ్మ ఇక నిన్ను మీ నాయన కూడా అద్దంటే కూడా బలవంతంగా తిరుగుతున్నావట, మాకు తెలిసిన సమాచారం. ఇక సార్లు నీ ఆస్తులు కాపాడుకో, నీ బినామీల ఆయనతో నీకు చేతులు ఎత్తేస్తే ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది. కాబట్టి ఆ బినామీ ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కాపాడుకుంటూ దానికి కావాలి కాసుకొని అరాం ఊకో. ఇక సార్లు ఆ ఉన్న కేసులు కొట్లాడి దాంట్లోకి వెళ్ళి బయటకు వచ్చినావు అనుకో, అదే గొప్ప అనుకో. కానీ నువ్వు వాళ్ళ మీద వీళ్ళ మీద అవాకులు చవాకులు చెంది ఏదో మాట్లాడితే ఎవ్వరు ఇక్కడ ఊరుకునేటోళ్ళు లేరు. కవితమ్మ మాట్లాడితే పింక్ డైరీలో అందరి పేర్లు రాసుకుంటా అంటుంది. ఆమె దగ్గర ఏ డైరీ ఉందో మాకు తెలియదు, కానీ ఆ బినామీల పేర్లు రాసుకొని ఆస్తులు కాపాడుకుంటే చాలు. నీ పింక్ డైరీ, ఆ డైరీ, ఈ డైరీ మాకేం పనిచేయి. మేము ఎన్నో యుద్ధాలు చేసి అన్ని విధాల చూసినట్టు కరడు కట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులము, కార్యకర్తలము. ఈ డైరీలు బీరీలను చూసి భయపడేటువంటి వ్యక్తులం కాదు. ఆమె పేరు కాబట్టి మైండ్ అంతా అదే ఉండి జైల్లో ఉండి మరి ఆమెకు మరి జ్ఞాపక శక్తి తగ్గిపోయినట్లున్నది. ఓపెన్ చేస్తా అంటున్నావు. ఇసుంటి రౌడీ షీట్లు ఎన్నో ఓపెన్ అయినాయి, మేము ఎన్నో చూసినాం. ఇసుంటి రౌడీ షీట్లు అన్నీ మేము ఎదుర్కొన్న వాళ్ళమే ఉన్నాం. కాబట్టి మేము ఇసుంటి రౌడీ షీట్లను లేకుంటే ఇంకా నువ్వేదో రౌడీ ఉన్నా నీ అసుంటి రౌడీలను ఎంతో మందికి చూసినాము, ఎంతో మందితో పోరాటం చేసినాము. మాకేం పరగొడది. నువ్వు ఎంత పెద్ద రౌడీ ఉన్నావో, ఎంతమందితో కుస్తీలు పట్టినావో, మరి ఎంతమందికి తుపాకీతో చంపినావో, ఎంతమందికి తల్వార్తో పొడిచినావో మాకు అవన్నీ తెలుసు. నీది ఏది ఉంటే నీ దగ్గరనే పెట్టుకో. మరి ఇవన్నీ మాకు చూపించే పని లేదు. నీకు ఏదైనా ఎదుర్కొనే టైం వస్తే వాన్చోడకు రా, నువ్వు కాంటాక్ట్ చేయి. నీ పింక్ డైరీ ఏమున్నదో, మరి నీ రిమాండ్ డైరీ ఏమున్నదో మేము చూపిస్తాం.